అందరికీ నమస్కారం అండి. parakamaniలో చోరీ ఘటనకు సంబంధించిన కేసులో ఫిర్యాదుదారుడైన gunthakal CI why Satish Kumar కేసులో వారి బంధువులు కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. రైల్వే పోలీసులు ఇచ్చిన సమాచారంపై వాళ్ళకి కొన్ని అనుమానాలు, అలాగే ఇది ఆత్మహత్య అని నమ్మించే ప్రయత్నం రైల్వే పోలీసులు ఎందుకు చేశారు? మొదట ఫోన్ చేసినప్పుడు ఆత్మహత్య చేసుకున్నారు అని సమాచారం ఇచ్చారు. తర్వాత కూడా సంఘటనా స్థలంలోకి వెళ్ళి బాడీని చూసినప్పుడు కూడా ఇది ఆత్మహత్య అనే నమ్మించే ప్రయత్నం, మమ్మల్ని తప్పుదోవ దారి పట్టించే ప్రయత్నం రైల్వే పోలీసులు ఎందుకు చేస్తున్నారంటూ వారి బంధువులు, సోదరులు ప్రశ్నిస్తున్నారు. అది కాకుండా మొదట డెడ్ బాడీ ఎక్కడుందన్న విషయంపై కూడా రైల్వే పోలీసులు వారిని అటు ఇటు తిప్పించారు. హాస్పిటల్కి, తాడిపత్రి హాస్పిటల్ నుంచి ముందు తాడిపత్రి హాస్పిటల్ దగ్గర ఉందని చెప్పారు. అక్కడికి వెళ్ళి డెడ్ బాడీ ఏది అని అడగ్గా ఇక్కడ లేదు, సంఘటనా స్థలం రైల్వే ట్రాక్ పైనే ఉందని చెప్పారు. అక్కడికి వెళ్ళి చూడగా మళ్ళీ gunthakal నుంచి సమీపంలోని సంఘటనా స్థలం సమీపంలో కోమలి దగ్గరికి వెళ్లాల్సి వచ్చింది. మమ్మల్ని ఎందుకు ఇలా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు రైల్వే పోలీసులు? సమాచార విషయంలో మమ్మల్ని ఎందుకు ఇంత ఇబ్బంది గురి చేశారు? అది కాకుండా మెదడు బయటకు వచ్చి, మెదడులో వెనక భాగంలో మెదడు బయటికి వచ్చేంత తీవ్రమైన దెబ్బ తగిలితే ఇది ఆత్మహత్య అని ఎలా చెప్తారు? సంఘటనా స్థలంలో ఒక పెద్ద రాయి కూడా ఉంది. ఆ రాయికి మరకలు ఉన్నాయి. ఆ రాయితోనే వెనక నుంచి కొట్టి ఉంటారని వారి బంధువులు భావిస్తున్నారు. అది కాకుండా సతీష్ కుమార్ మొలతాడు అక్కడ ముక్కలు ముక్కలుగా పడి ఉండటాన్ని గమనించారు వాళ్ళు. మరి ఆత్మహత్య అయితే ముక్కలు ముక్కలుగా పడి ఉండటం ఏంటి అంటూ వారు కొన్ని ప్రశ్నిస్తున్నారు. మొదట ఆత్మహత్య అని చెప్పారు. తర్వాత డెడ్ బాడీ విషయంలో అటు ఇటు తిప్పారు వారిని, బంధువుల్ని. దీనిపై వాళ్ళు కొంచెం ఆ రైల్వే పోలీసులపై అనుమానాలు వ్యక్తం చేస్తూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఈ కేసు రైల్వే పోలీసుల నుంచి gunthakal పోలీస్ స్టేషన్కి మారింది. మరి దీనిపై ఎలాంటి విచారణ ఉంటుంది అనేది చూడాల్సి ఉంది.